అనంతపురం జిల్లా బొమ్మనహల్ ఎంపీపీ అధ్యక్షురాలుగా ఉప్పరహల్ ఎంపీటీసీ ముల్లంగి నాగమణి ఎంపికయ్యారు. బొమ్మనహల్ మండలం ఎంపీపీ అధ్యక్ష పదవి నిర్వహించిన ఎన్నికల్లో 16 మంది ఎంపీటీసీ సభ్యులకు గాను 15 మంది హాజరయ్యారు. 8 మంది వైసీపీ ఎంపీటీసీలు ఎన్నికల నుంచి బహిష్కరించారు. మిగిలి ఉన్న 7 మంది ఎంపీటీసీలు ముల్లంగి నాగమణిని ఎంపీపీగా ఎన్నుకున్నారు. ప్రత్యేక అధికారి గంగాధర్ ఆధ్వర్యంలో ఎన్నికలు జరిగాయి. ఐదంచెల పోలీసు బలగాల భద్రత నడుమ ఎన్నికలు నిర్వహించారు. ఎంపీ అంబికా లక్ష్మీనారాయణతో పాటు రాయదుర్గం శాసనసభ్యులు కాల్వ శ్రీనివాసులు హాజరయ్యారు.
నమస్కారాలు. బొమ్మనహాల్ ఎంపీపీ స్థానానికి ఈరోజు ఎన్నిక నిర్వహించారు. బొమ్మనహాల్ మండలంలో ఉప్పరహాల్ స్థానం నుంచి ఎంపీటీసీగా గెలుపొందిన ముల్లంగి నాగమణి గారు ఈరోజు ఎంపీపీగా ఎన్నికయ్యారు. వైసీపీ సమన్వయకర్తగా ఉన్న మెట్టు గోవిందరెడ్డి ఇక్కడేదో జరిగిపోతా ఉందని గోరంతలు కొండంతలు చేసి సృష్టించి కాలువ శ్రీనివాసులు అనే వ్యక్తిని బదనాం చేయాలని ఒక రాజకీయ కుట్ర చేసింది వైసీపీ. ఇందులో భాగంగానే రాయదుర్గంలో మెట్టు గోవిందరెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యేకి తెలియకుండా తెలుగుదేశం వాళ్ళు మా మీదకి వస్తారా అని ఆయన చెప్తాడు. చెప్పాలని అనవసరమైన ఆరోపణలు నా మీద చేయడమే కాకుండా జిల్లా స్థాయిలో వైసీపీ నాయకులందరినీ కూడా కూడగట్టి ఆ జిల్లా పార్టీ అధ్యక్షుడు కానీ అనంత వెంకట్రామరెడ్డి, తర్వాత విశ్వేశ్వరరెడ్డి, చాలామంది అందరూ వెళ్ళి, శివరామరెడ్డి ఎమ్మెల్సీ అందరూ వెళ్ళి నా మీద కంప్లైంట్ చేసి ఇక్కడ ఏదో అంతా జరిగిపోతా ఉంది, లేనిపోయిందంతా అని తప్పుడు ఫిర్యాదులు చేశారు. నేను నా మానాన నేనేదో పని చేసుకుంటా పోతా అంటే నన్నెందుకు వీళ్ళు లక్ష్యంగా చేసుకొని అనవసరమైన దుష్ప్రచారం చేస్తున్నారని నాకు అనిపించింది. నిన్ననే చెప్పా, స్వేచ్ఛగా ప్రశాంతంగా ఎన్నిక జరుగుతుంది, ఎందుకు మీరు ఈ రకంగా అనవసరమైన రాద్ధాంతం చేస్తున్నారని చెప్తే ఈరోజు చూశాను, వైసీపీ ఎంపీటీసీలను చూశాను. నమస్కారాలు. బొమ్మనహాల్ ఎంపీపీ స్థానానికి.